రెండు వేల సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం చూపులు థర్డ్ బెస్ట్ ఫిలిం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిల్మ్ ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం ఘజయ్ గాజీ ఘాజీ అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠంపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలిం మిడిల్ క్లాస్ మెలడీస్ टू थौज फर्स्ट वन फस्ट बेस्ट आर आर, सेकंड बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपेल टू थवंटी टू फस्ट बेस्ट फिलम सीताराम बेस्ट फिल्म कर्ति 2, थर्ड बेस्ट फिल्म मेजर टू थौज थ्री ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయడం జరిగింది అవార్డులో లో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్